ధూమపానం వల్ల క్యాన్సర్ వ్యాధి వచ్చే అవకాశం ఉందని డాక్టర్ సుస్మిత పేర్కొన్నారు. నంద్యాల శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు ప్రపంచ ఊపిరితిత్తుల క్యాన్సర్ దినోత్సవం శుక్రవారం నిర్వహించారు.
Thanks to Chairman sir and Principal sir and all the faculty members and beloved students, uh, print and electronic media. A special thanks to Alive team for organizing the event about lung cancer, its prevention and the importance of early detection.
In late stages, making awareness and early detection critical.
Now it's
కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ సుస్మిత, శ్రీరామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులకు ధూమపానం వల్ల కలిగే నష్టాల గురించి వివరించారు. ప్రపంచవ్యాప్తంగా ఊపిరితిత్తుల క్యాన్సర్కు సంబంధించి ఎక్కువ సమస్యలు వస్తున్నట్లు తెలిపారు.
క్యాన్సర్ లంగ్స్ కి ప్రత్యేకించి ఈరోజు లంగ్స్ క్యాన్సర్ డే అని మనం అనుకుంటున్నాం. లంగ్స్ లంగ్స్ కి సంబంధించి క్యాన్సర్ కానీ అటాక్ అయితే ఆ, ఎలాంటి సమస్యలు ఉంటాయనే వాటి మీద చక్కటి ఉదాహరణతో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. లంగ్స్ అనేది బాడీలో చాలా ఇంపార్టెంట్ పార్ట్ కాబట్టి వాటికి క్యాన్సర్ రాకుండా, బ- వాటి బాధన బారిన పడకుండా మనం నివారించుకోవటం చాలా అవసరం. ఈ మధ్యన చాలా మంది పేషెంట్స్ చనిపోవటం చూస్తున్నాం. వాళ్ళు న్యాచురల్గా ఫస్ట్ సెకండ్ స్టేజ్ దాటిన తర్వాత థర్డ్ ఫోర్త్ స్టేజ్లో హాస్పిటల్కి వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాము. కాబట్టి మొదట్లోనే మనం హాస్పిటల్కి వెళ్ళి స్పెషలిస్ట్ ద్వారా చెక్ చేయించుకొని మొదట్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటే క్యాన్సర్ నుంచి రక్షించుకునేటువంటి అవకాశం ఉంది.
కలుషితమైన గాలి పీల్చటం వల్ల అది ఊపిరితిత్తుల్లోకి చేరి రోగాలు వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నారు. ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ ఎప్పుడైనా నాలుగవ దశలోనే బయటపడుతుందన్నారు. ఇరవై సంవత్సరాలకు పైగా ఉన్నవారు తప్పనిసరిగా వైద్యులను సంప్రదించాలని కోరారు. కార్యక్రమంలో పలువురు వైద్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
స్మోకింగ్ చేసే సిగరెట్లు కానీ కొన్ని రేడియో యాక్టివ్ ఎలిమెంట్స్ కూడా సిగరెట్ మీద రాసింటారు, మీరు చూస్తే కనుక ఎప్పుడైనా. సో ఇవన్నీ బాడీలోకి ఎంటర్ అవుతాయి. ఇవన్నీ వెళ్ళేటప్పుడు ఊపిరి తీసుకున్నప్పుడు ఇవన్నీ బాడీలోకి వెళ్ళాక మనకి లంగ్లో కూడా కొన్ని సెల్స్ ఉంటాయి అనమాట. ప్రతి పార్ట్ ఆఫ్ the బాడీలో మనకి సెల్స్ ఉంటాయి, అందులో డిఎన్ఏ ఉంటాయి, అది రీప్రొడ్యూస్ అవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటాయి. ఇది నార్మల్గా అన్ని బాడీ పార్ట్స్లో ఉంటుంది. సో ఇప్పుడు అలాంటి కెమికల్స్ వెళ్ళి కొన్ని లంగ్ సెల్స్లో ఎంటర్ అయ్యి మనకున్న డిఎన్ఏని డ్యామేజ్ చేస్తాయి అనమాట. మన బాడీలో ఉన్న డిఎన్ఏని ఆ సెల్ని డ్యామేజ్ చేయడం వల్ల మనకి లంగ్ ఏమవ్వాలి, ఇన్హేల్ ఎక్స్హేల్ అలా అవ్వాలి. అంటే ఒక స్పాంజ్ దీనిలాగా అది మళ్ళీ బెలూన్ లాగా వెళ్ళిపోవాలి గాలి, మళ్ళీ ఎక్స్పాండ్ అవ్వాలి. అలా కేపబిలిటీని తీసేస్తాయి అన్నమాట ఇవి. అవి ఆ సెల్స్ని డ్యామేజ్ చేయడం వల్ల అది ఎక్స్పాండ్ అయ్యే కెపాసిటీ పోతుంది నిదానంగా. దానివల్ల మేడం చెప్పిన సిమ్టమ్స్ అలాంటివన్నీ స్టార్ట్ అవుతాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.